Hi friends, welcome back to my channel. నా పేరు పుష్ప అండి. ఈరోజు వచ్చేసి మా క్రిస్మస్ షాపింగ్ గురించి చెప్పబోతున్నాను. కంప్లీట్ అయిపోయింది, ఇంట్లో మొత్తం పని అయిపోయింది and painting work, kitchen work అంతా అయిపోయింది, షాపింగ్ కూడా అయిపోయింది. నేను మీతో పంచుకుందామని ఇలా వచ్చాను. ముందుగా మా నా బట్టలు మీకు చూపిస్తాను. ఇవి నా బట్టలు. ఇది రెగ్యులర్గా ఉండేటివి, లెహెంగా మోడల్. ఇది వచ్చేసి లెహెంగా చూడండి. ఇది ఓపెన్ చేయను. ఇది వెయిల్, ఇది చున్నీ. ఎంత పెద్దగా వచ్చిందంటే చాలా పెద్దగా వచ్చింది. హాఫ్ సారీ కూడా వేసుకోవచ్చు. చూడండి ఎలా ఉంది, బాగుంది. ఇది వచ్చేసి వెయిల్ అండి, దానికి బెల్ట్, హిప్ బెల్ట్ ఇలా. ఇది కూడా ఇచ్చారు, మళ్ళా దేనికో నాకు అర్థం కాలే, ఉంటుందిలే అని చెప్పేసి దీనికైతే ఇంకా రెండు వచ్చింది.
నెరల్
ఫోన్ టచ్ చేయండి, ఫోన్ టచ్ చేయి.
వంట చేయాలి.
ఇది ఇంత పెద్ద పట్టి వచ్చింది, మరి దేనికి ఇచ్చిండ్రు అనేది నాకు అర్థం కాలే. బట్ ఏదన్నా దేనికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఉంచుకున్నాను. అట్లే డబల్ లేస్ వచ్చింది. నీ బట్టలైనా? ఇది వచ్చేసి మొన్న హ్యాండ్స్ స్టిచ్ చేయించుకున్నా, చూపిస్తా. వచ్చేసి పర్పుల్ పర్పుల్ పర్పుల్
ఇదిగోమ్మా చూసుకో.
బాగా వచ్చింది.
ఇది నా డ్రెస్సు. ఇది వచ్చేసి మా బాబు. నువ్వు కూర్చోండి. మా బాబు డ్రెస్ చూడండి, పెట్టుకున్నాను. ఇది వీడి డ్రెస్,
ఈ ప్యాంట్
నార్మల్ కోట్ మోడలే, బాగా వచ్చింది.
ఈ ప్యాంట్
ప్యాంట్, ఇది ప్యాంట్. ఓకే, మిన్ని మిన్ని బట్టలు ఇది. ఇప్పుడు వచ్చేసి మా పాపవి. ఏ మిన్ని డ్రెస్ ఇంకొకటేదిరా, ఇంకో డ్రెస్ ఉంది. ఇది వచ్చేసి తీసుకున్నాను పాపకైతే, బట్ ఇదంతా చూడండి మొత్తం గాజులు ఇట్లా వచ్చింది. ఒక్కసారి వేయంగానే పాపకి కుచ్చుకుంది. అందుకని చెప్పేసి నేను ఇదొద్దు, ఫెస్టివల్కి అంత సూట్ అయిట్లు లేదు అని అనుకున్నా. మా పాప పడుకోనుంది, లేకపోతే చూపిస్తే.
మమ్మీ
ఏ ఇది వెయిలు పాపకి. మా పాప బట్టలన్నీ. ఇంకో ఇవి వచ్చేసి మా పాపకి తర్వాత తీసుకున్నా, ఎందుకంటే ఇది ఫుల్ చమ్కీ వచ్చింది. చమ్కీ కాదు, అద్దాలు వచ్చినాయి, మిర్రర్ వర్క్ ఇదంతా ఫుల్ మిర్రర్ వర్క్ చూడండి, ఫుల్ మిర్రర్. చిన్నపిల్లలకి ఇవి సెట్ కాదేమో అనిపించింది, కానీ చూసేకి చాలా బాగుంది పార్టీ వేర్గా, కాకపోతే సెట్ అవ్వలే. ఈ వెయిల్కి చాలా బాగా సెట్ అయింది పాపకి, కాకపోతే ఇది తీసుకున్నాను తర్వాత సేమ్ నాలాగే ఇలా తీసుకున్నాను. మా పాప పడుకోనుంది, లేకపోతే లెంత్ పెట్టేదాన్ని. ఆమె కలర్ ఇది వచ్చేసి వెయిల్ అండి, చిన్న వెయిల్ మా పాపకి.
సింపుల్ హిప్ బెల్ట్, మా పాపకి హిప్ బెల్ట్ కూడా ఇచ్చారు. పాపది సేమ్ నాలాగే ఉంటుంది, కాకపోతే కలర్ డిఫరెంట్ అంతే. బ్యాక్ ఇలా వస్తుంది, ఫుల్ హ్యాండ్స్ లెహెంగా బాగా వచ్చింది. మా పాపది ఇక్కడ బాగా వచ్చిందండి, నాది అంత బాగా రాలేదు. మా పాపది మాత్రం చాలా బాగా వచ్చింది ఇక్కడ. నాది ప్లెయిన్. నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్, తను ఫస్ట్ అయితే ఈ షర్ట్ తీసుకున్నారు. ఈ షర్ట్ అండ్ బ్లాక్ జీన్స్. తర్వాత ఇది కొంచెం పెద్దగా ఉంది, వేసుకుంటే ఎట్లా అంటే ఏమో తన ఐడియా నాకు తెలీదు, తనకైతే నచ్చలే కలర్, కలర్ కాదు షర్ట్ నచ్చలే అంట, అందుకని చెప్పేసి మళ్ళీ వేరే తెచ్చుకున్నారు. ఈ షర్ట్ తెచ్చుకున్నారు. షర్టు బ్లాక్ జీన్స్ కాంబినేషన్ ఎంత బాగుంటుంది కదా, నాకైతే బాగా నచ్చింది. Black jeans, black red and black shirt. ఇదండి మా షాపింగ్. ఎవరి బాగున్నాయి, నాదా మా పాపదా? ఇవి పాపది. Hip belt. Bye.